అంటే మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఎస్జిటి పోస్ట్కి బీఈడీలకి అర్హత ఇచ్చి ఎందుకు అది సవరణ ఇచ్చారనేది. దీనికి సంబంధించిన క్లారిఫికేషన్ ఏంటంటే గత డిఎస్సి చేసినప్పుడు కూడా బోత్ డిఈడి అండ్ బీఈడి ఇద్దరికి క్వాలిఫికేషన్ ఉండేది. సబ్సిక్వెంట్లీ ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ ఆధారంగా ఈ రకంగా ఇది అర్హత ఉండకపోవచ్చు అని చెప్పి వచ్చింది. దాని ప్రకారం ఒక జియో ఇష్యూ చేసాము. కానీ సబ్సిక్వెంట్గా వెరిఫై చేస్తే ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఒక రెండు రాష్ట్రానికి, ముఖ్యంగా రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన ఇష్యూ అది. సబ్సిక్వెంట్గా అంటే మేము ఇది ఇచ్చిన తర్వాత కూడా కొంతమంది క్యాండిడేట్స్ మా దగ్గర రిప్రజెంట్ చేయడం జరిగింది. దీని తర్వాత కూడా చాలా రాష్ట్రాల్లో చేసినప్పుడు ఇది మ్యాండేటరీ కాదు, కేవలం సుప్రీంకోర్టు చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వానికి దీనికి స్వేచ్ఛ ఉంది. అంటే ఎన్సిటి ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చని చెప్పడం జరిగింది. కాబట్టి గతంలో మాకు అవకాశం ఇచ్చారు, ఇప్పుడు మాకు అవకాశాలు తగ్గించకూడదని చెప్పి రిప్రజెంట్ చేసి స్టడీ చేస్తే అది న్యాయపరమని గవర్నమెంట్కి అనిపించింది. కాబట్టి అందుకే ఆ సవరణ చేసుకుని అవకాశం కల్పించడం జరిగింది. దీనివల్ల సుప్రీంకోర్టు బీఈడి వాళ్ళకి ఇవ్వకూడదని కాదు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, డిఈడి వాళ్ళకి ఇవ్వాలి, బీఈడి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అని ఉంది దాంట్లో. కాబట్టి అంటే ఎవరికి అన్యాయం జరగకూడదు, ఎవరికైనా మనం అవకాశం ఇవ్వకుండా ఉండేనే కదా సమస్య, కాబట్టి వీళ్ళు కూడా అవకాశం ఇస్తున్నాం. 2018-19లో ఏ సిస్టమ్ అడాప్ట్ చేసేమో అదే సిస్టాన్ని ఫాలో చేస్తున్నాము. మారిస్తే మీరు ఎందుకు మారుస్తారని అడుగుతారు, మార్చకపోతే ఎందుకు మార్చలేదని అడుగుతారు. అంటే please understand, we don't want to create any confusion among the candidate. అందుకే అందరూ క్యాండిడేట్స్ కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరూ రిప్రజెంట్ చేశారు. అంటే మీరు ఇప్పుడు ఏం మార్చకుండా చేసుకుంటే బాగా ఉంటుంది, ఎందుకంటే క్యాండిడేట్స్ చాలామంది ఎదురు చూస్తున్నారు. కొత్త చేంజెస్ చేసుకుంటే మళ్ళీ ఇది నాకు అర్హత వస్తుందా లేదా నేను అని కన్ఫ్యూజన్ వస్తాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే డిస్టర్బెన్సెస్ లేకుండా ఈ యొక్క ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న పిల్లలందరికీ కూడా కన్ఫ్యూజన్ లేకుండా, పాత సిస్టమ్ వాళ్ళందరికీ తెలుసు కదా, ఇప్పుడు కొత్తగా మనం ఏమైనా మార్పులు చేశారనుకోండి మళ్ళీ మళ్ళీ వాళ్ళ మైండ్లో కన్ఫ్యూజన్. అదే మంత్రి గారు కూడా ఇందాక చెప్పింది అదే, సాఫీగా ఇది జరగాలనే ఉద్దేశంతోనే మేము ఆ రకంగా ఒక సిస్టమ్ ఫాలో చేస్తున్నాం.